నానబెట్టే అవసరం లేకుండా నో ఈనో నో వంట సోడా 10 నిమిషాల్లో దోశలు are chapati ఏదైనా అనొచ్చు. ఎలా కావాలి అంటే అలా చేసుకోవచ్చు. వాటెవర్, టేస్ట్ మాత్రం భలే ఉంటుందండి. హలో అండి, నమస్తే, welcome to our channel Ismart Jyothi Telugu channel. ఎలా ఉన్నారు అందరూ? కొన్ని కారణాల వల్ల ఫుల్ వీడియో పెట్టక చాలా రోజులవుతుందండి. ఈ దోశలు వచ్చేసి నేను రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను, మా పిల్లలకి భలే నచ్చుతాయండి. ఈ దోశ చపాతీ రెసిపీ కోసం ముందుగా మిక్సీ జార్లో టీ తాగే గ్లాస్తో 2 గ్లాసుల గోధుమ రవ్వను తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయినా కొలత మాత్రం ఒకే దాంతో చేసుకోవాలి. ఇదిగోండి, 2 టీ గ్లాసెస్ గోధుమ రవ్వ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. గోధుమ రవ్వ అనేది కొంచెం ఫైన్గా పౌడర్ అవ్వాలన్నమాట. ఇదిగోండి, ఇలా పైన కాస్త బరకుగా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టిన తర్వాత దీంట్లో హాఫ్ గ్లాస్ శనగపిండి, హాఫ్ గ్లాస్ బియ్యపిండి. మనకు కావాలి అనుకుంటే 1 1 గ్లాస్ తీసుకోవచ్చండి. 1 గ్లాస్ శనగపిండి, 1 గ్లాస్ బియ్యపిండి తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ రెండు తక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. అలాగే 1 గ్లాస్ గోధుమ పిండి. కొత్తగా చేసేవాళ్ళు మాత్రం 1 గ్లాస్ శనగపిండి, 1 గ్లాస్ బియ్యపిండి తీసుకోండి. తీసుకొని ఇదిగోండి, ఇలా మొత్తం కలిసేలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దోశ పిండిలా చేసుకోవాలి. నేను ముందుగా మనం నీళ్లు తాగే గ్లాస్తో 1 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. తీసుకొని ఒకసారి అలా మిక్సీ పట్టాను. ఇదిగోండి, పిండిలా తయారైంది చూసారా. మళ్ళీ 1 గ్లాస్ వాటర్ పోసి మళ్ళీ మిక్సీ పట్టాను. అంటే దోశ పిండి బ్యాటర్లా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మనం మామూలుగా కలుపుకోవచ్చు. కలుపుకునే బదులు మిక్సీ పడితే ఏంటంటే పిండి మొత్తం మంచిగా ఉండలు లేకుండా ఇదిగోండి ఇలా వస్తుంది. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాలు నాననివ్వాలి. ఆ 10 నిమిషాల్లో ఏంటంటే గోధుమ రవ్వ అనేది వాటర్ను అబ్జర్వ్ చేసుకుంటుంది. మనకప్పుడు దోశలు ఎలా కావాలి అంటే అలా వేసుకోవచ్చు. మన ఛానల్ను చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రెసిపీస్, vlogs నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా బ్యాటర్న్ ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మనం దోశలు వేసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న మాట ఏంటంటే ఫ్రెండ్స్, పెనం అనేది ఈ దోశలు వేసుకోవడానికి మరీ ఎక్కువ హీట్లో ఉండకూడదు. కొద్దిగా వేడయిన తర్వాత స్టవ్ను సిమ్లో కానీ లేకపోతే ఆపేసుకున్నా సరే అప్పుడు దోశ వేసుకోవాలన్నమాట. పెనం చాలా వేడిగా ఉంటే ఏంటంటే పెనానికి అంటుకుంటాయి కాబట్టి ఇదిగోండి, నేను పెనం కాస్త వేడయిన తర్వాత ఆపేసి దోశ వేసాక మళ్ళీ ఆన్ చేశాను. నేను ఇక్కడ ఆయిల్ అస్సలు వాడట్లేదు. ఇదిగోండి, అక్కడక్కడ పొంగుతో వస్తుంది దోశ అనేది. ఒక్కోసారి దోశకు నానబెట్టడం మర్చిపోతాము. ఇంట్లో పిల్లలు దోశలే కావాలని మారం చేసినప్పుడు కానీ మనకు తినాలనిపించినప్పుడు కానీ ఇలా చేసుకుంటే హెల్త్కు హెల్త్, ఇంకా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకు ఎలా కావాలి అంటే అలా కాల్చుకోవచ్చు. మెత్తగా కావాలన్నా లేదా క్రిస్పీగా కావాలన్నా మనం ఇష్టం ఉన్నట్టు కాల్చుకోవచ్చు. ఇదిగోండి, అస్సలు అతుక్కోవన్నమాట. ఇదిగోండి, చూస్తే కంప్లీట్గా చపాతీలాగే ఉంది కదండి. ఇదిగోండి, ఇలా చాలా బాగుంటాయండి. నేను ఇవి రెగ్యులర్గా చేస్తాను, ఒక 4 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఇంతవరకు నేను ఈ వీడియో పెట్టలేదు అనుకుంటా. ఇంకా మీతో షేర్ చేస్తే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని షేర్ చేశాను అనమాట. చపాతీలు చేసినట్టే ఉంది కదండి. ఇంకొకటి ఏంటంటే వీటిని ఇంకాస్త పల్చగా వేసుకుంటే స్ప్రింగ్ రోల్స్ లాగా కనిపిస్తాయి అన్నమాట. మనం బయట స్ప్రింగ్ రోల్స్ కొనుక్కొని తింటాం కదా, అలా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. చెప్పాను కదండి, నేను చూపించిన క్వాంటిటీలో మీరు తీసుకుంటే రాకపోతే 2 గ్లాసెస్ గోధుమ రవ్వకి 1 గ్లాస్ శనగపిండి, 1 గ్లాస్ బియ్యపిండి, 1 గ్లాస్ గోధుమ పిండి తీసుకోండి. నేను ఇక్కడ బియ్యపిండి శనగపిండి అనేది సగం సగమే తీసుకున్నాను. మీకు రాకపోతే 1 1 తీసుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. ఇక్కడ నాది నార్మల్ ప్యాన్ కాబట్టి ఒక దోశ తీయగానే స్టవ్ను ఆఫ్ చేసి కాస్త చల్లనీళ్ళు వేసి కొద్దిగా చల్లారాక మళ్ళీ ఇంకొక దోశ వేసుకుని అప్పుడు నేను స్టవ్ ఆన్ చేశానండి. ఒకవేళ మీరు నాన్ స్టిక్ ప్యాన్ అయితే దాని మీద ఈజీగా వచ్చేస్తాయి. స్టవ్ను సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఈ దోశల్లో ఏదైనా కర్రీ పెట్టి రోల్ చేసిస్తే కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. దీంట్లోకి నేను ఇవాళ వచ్చేసి కొబ్బరి, పుదీనా, టమాటా కలిపి చట్నీ చేశానండి. చాలా బాగుంది. పుదీనా, పచ్చిమిర్చి నూనెలో వేయించి అలాగే ఒక్క చింతరెక్క వేసానమాట. అవి పక్కకు తీసుకొని టమాటాలు కూడా ఉడికించుకొని మిక్సీ పట్టాను. చాలా బాగుంటుంది. ఏ చట్నీ అయినా బాగుంటుంది ఈ దోశల్లోకి. చూసారు కదా ఫ్రెండ్స్, అప్పటికప్పుడు గోధుమ రవ్వతో వేసుకునే దోశలు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసుకుని తిని రుచి ఎలా కుదిరింది ఏంటి అనేది నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ను కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you for watching. ఇంకొక రెసిపీతో మీ ముందుంటాను.